ప్రార్థన అంటే దేవునితో సంభాషించటం మానవ ఆత్మ పరిశుద్ధాత్మ సహాయముతో దేవుని కృపాసనము వద్దకు వెళ్ళటమే ప్రార్థన అని అన్నారు చార్లెస్ పర్జన గారు ప్రార్థన ప్రతి క్రైస్తవునికి కూడా ఊపిరి ఊపిరి లాంటిది చాలామంది ఏమనుకుంటారంటే రోజులో ఏదో ఒక సమయంలో ప్రార్థన చేద్దాం అని అనుకుంటారు అలాంటి వారు ఎప్పటికీ ప్రార్థన చేయలేరు ప్రార్థన కొరకు ఒక సమయాన్ని కేటాయించుకొని చేసేవారే నిజంగా ప్రార్థన చేస్తారు ఖచ్చితంగా ఆ సమయానికి వెళ్ళి ప్రార్థన చేస్తారు అలా కాకుండా ఎప్పుడొకప్పుడు చేద్దామని అనుకునేవాడు అసలు ఎప్పుడూ ప్రార్థన చేయలేడు ప్రార్థన కొరకు ఒక స్థలం ఒక సమయం పెట్టుకోవాలి దానికంటే ముందు నీకు ఏం కావాలి సిద్ధపాటు కావాలి ఎస్ మూడు గంటలవుతుంది ఈ సమయానికి నేను ప్రార్థనకు వెళ్ళాలి అనే సిద్ధపాటు లోపల నుండే నీకు మొదలవుతూ ఉంటుంది అందుకే సమయం పెట్టుకోవాలి స్థలాన్ని ఎంచుకోవాలి సిద్ధపాటుగా ఉండాలి ప్రార్థనలో మన మాత్రమే కాదు బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ఒక సమయ పాలన చేసేవాడు మనలో కొందరు చేస్తున్నట్లుగా ఎప్పుడు మెలుగు వస్తే అప్పుడు ఎప్పుడు గుర్తుంటే అప్పుడు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు ఆయన ప్రార్థన చేయలేదు ఆయన తనవాడుక చొప్పున ప్రతిరోజు ఒలీవల కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేసేవాడు వార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచ్చినం తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి చూడండి ఆ రాయబడిన మాట అండర్లైన్ చేసుకోవాల్సిన మాట వాడుక చొప్పున ఇది యేసుక్రీస్తు ప్రభు వారికి వాడుక ఏంటయ్యా వాడుక అంటే సాయంత్రం కాగానే ఆయన ఏం చేసేవాడు ఆయన వాడుక చొప్పున ప్రార్థనకి వెళ్ళేవాడు ఎక్కడికి ఒలీవల కొండకు వెళ్ళేవాడు ఆయన వ్యక్తిగత ప్రార్థన చేసుకోవడానికి లేదా ఏకాంత ప్రార్థన చేసుకోవడానికి సాయంకాలం కాగానే ఒలీవల కొండకు వెళ్ళేవాడు ఆయనకది ఒక వాడుక అదే లోకాసువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ఉన్నమాట ఆయన ప్రతిదినము యందు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను గడిపేడా గడిపేవాడు గడుపుచూ ఉండేవాడు ఆయన ఒలివల కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు ఆయనకు అదొక వాడుక ఆయన ప్రతిరోజు కూడా సాయంకాలం అవ్వగానే ఆయన ఏం చేసేవాడు ఆయన ప్రార్థనకు సమయాన్ని కేటాయించుకునేవాడు కొన్ని సమయాలు రాత్రి అంతా ప్రార్థనలోనే గడిపేవాడు ఆయనకి ఒక నివాస స్థలం అంటూ ఏమీ లేదు పగలంతేమో పరిచర్య రాత్రంతా ఒలివల కొండలో ప్రార్థన కొన్ని చోట్ల మాట ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేయుచూ ఉండేవాడు ఎస్ ఒలివల కొండ అంటే అది ఒక పెద్ద కొండ ఆ కొండ మధ్యలో గెత్సెమనే తోట ఉండేది ఆయన ఆ తోటకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు ఒలివల కొండన్నా గత్యమనే తోటన ఒకే ప్లేస్ ఆయన ఏంటి సాయంకాలం అవగానే ఒలివల కొండకు వెళ్ళేవాడు ప్రార్థన చేస్తూ ఉండేవాడు రాత్రంతా గడుపుతూ ఉండేవాడు పగలంతా పరిచర్య రాత్రంతా ప్రార్థన ఇది ఆయన వాడుక మనం కూడా ఒక స్థలం పెట్టుకోవాలి ఏ స్థలంలో నువ్వు ప్రార్థన చేస్తావో ఆ స్థలానికి ప్రతిరోజు వెళ్ళి ప్రార్థన చేయాలి అది ఒక వాడుకగా పెట్టుకోవాలి జనాలు పాటలు పాడేవారిని చూస్తారు వాక్యం చెప్పేవారిని చూస్తారు పరిచర్యం చేసేవారిని కూడా చూస్తారు కానీ ప్రార్థన చేసేవారిని చూడరు ప్రార్థన ద్వారానే సంఘాలలో గొప్ప ఉజ్జీవ జ్వాల ప్రార్థన ద్వారానే కుటుంబాలలో గొప్ప ఉజ్జీవ జ్వాల ప్రార్థన ద్వారానే వ్యక్తిగత ఉజ్జీవ జ్వాలలు రగులుకుంటాయి కాబట్టి మనం ప్రార్థన కొరకు సమయము స్థలము సిద్ధపాటు మూడు కూడా చాలా అవసరం ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సాయంకాలం కాగానే ఎక్కడికి వెళ్ళేవాడు ఒక స్థలం ఒలీవల కొండ ఆయన ప్రార్థనా స్థలం ఇప్పుడు మార్గస్ సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో మనం చూస్తే ఆయన వాడుక ఏంటో తెలుసా తెల్లవారుజామున ఇంకా చీకటి ఉండగానే ప్రార్థన చేసుకోవటం ఆయనకొక వాడుక ఎలా చెప్పగలం అక్కడ ప్రార్థన చేయుచ్చుండెను వాడుక చేయుచ్చుండెను వాడుక చాలా చీకటి ఉండగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసే అలవాటు ఉదయము సాయంత్రము ప్రార్థన చేసే అలవాటు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అరణ్య ప్రదేశం అంటే ఒలివల కొండకి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆయన ప్రార్థన చేసే అలవాటు ఒక స్థలము ఒక సమయము ఉదయము సాయంత్రము ఆయనకు ఒక సమయం ఉంది ప్రార్థనకి ఆ సమయానికి వెళ్ళి ఆ స్థలములో కనిపెట్టుకొని ప్రార్థన చేసేవాడు మెథడిస్ట్ సంఘాన్ని స్థాపించిన జాన్ వెసిలి గారు కూడా ఇంగ్లాండ్ దేశంలో అంత గొప్ప ఉజ్జీవ జ్వాలను సువార్త ఉజ్జీవ జ్వాలను రగిలించడానికి ఆయన మోకాళ్ళ ప్రార్థన ఒక సమయము ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకుని నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవాడు ఎస్ ప్రియా సహోదరి సహోదరుడ మన జీవితంలో కూడా ఇలాంటి ఉజ్జీవము రగలాలి అంటే ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కాదు ఒక సమయము ఒక స్థలము నువ్వు ఆ స్థలములో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని ఆత్మ ఆ స్థలమునకు వచ్చి నీతో ఏకీభవిస్తాడు యేసుక్రీస్తు ప్రభు నీతో ఏకీభవిస్తాడు వచ్చి ప్రార్థన క్రైస్తవునికి దైవికమైన క్రమశిక్షణ దైవికమైన క్రమశిక్షణ కలిగిన వాడు నిత్యము సిద్ధపాటు కలిగి ఉంటాడు సమయాన్ని కేటాయించుకుంటాడు స్థలాన్ని నిర్ణయించుకుంటాడు అలా ప్రార్థన చేసేవారు ఎలా ఉంటారు తెలుసా వారి కుటుంబాలలో వారి జీవితాల్లో వారి సంఘాల్లో గొప్ప గొప్ప ఉజ్జీవ జ్వాలలను రగిలిస్తారు సంఘాల్లో కుటుంబాల్లో వ్యక్తిగత జీవితాల్లో ఉజ్జీవం రగలాలి అంటే నువ్వు నిత్యము ప్రార్థన దూపం వేయాలి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయన నిత్యము వాక్యం చెప్పుకుంటూ ఉండొచ్చు కానీ ఆ సమయం అవ్వగానే ఇంకా చీకటి ఉండగానే ఆ ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు అంతే ప్రియ సహోదరి సహోదరుడా మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఒక క్రమం ఏర్పాటు చేసుకోవాలి సిద్ధపాటు దేనికి సిద్ధపాటు ప్రార్థనకు సిద్ధపాటు ఏ విషయాల కొరకును ప్రార్థన చేయాలని దేవుని సన్నిధికి వెళుతున్నావో ఆ అంశాలను ఎదురుగా పెట్టుకోవాలి ఏ విషయాల కొరకు దేవుని సన్నిధికి నువ్వు ప్రార్థన చేయడానికి వెళ్తున్నావు నీ ప్రార్థనా గదికి ఎందుకు నువ్వు వెళ్తున్నావు తెలుసుకోకుండా నువ్వు ఏదో వాళ్ళు చేయమన్నారు వీళ్ళు చేయమన్నారు నేను కూడా ఏదో పోయి చేసేస్తాను అంటే కుదరదు ముందే లిస్ట్ అవుట్ చేసుకోవాలి ఏ అంశాల కొరకు నువ్వు ప్రార్థన చేయాలనుకుంటున్నావు ఎవరి కొరకు ప్రార్థన చేయాలనుకుంటున్నావు నీ కుటుంబం కొరక నీ పక్కింటి వారి కొరక నీ సంఘంలో సహవాసంలో ఉండే బిడ్డల కొరక సిద్ధపాటు లేకుండా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో సక్సెస్ రాదు ప్రిపరేషన్ ఈజ్ ద కీ టు సక్సెస్ నీ ప్రార్థనకు విజయవంతమైన ఫలాలు రావాలి అంటే దానికి సిద్ధపాటు చాలా అవసరము చిన్న చిన్న విషయాల కొరకైనా అన్నీ సిద్ధపడి వెళ్తావే ఏమేమి కొనాలో ప్రతిదీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని నువ్వు షాపింగ్కి వెళ్తావు కదా అప్పుడు సక్సెస్ఫుల్గా నీ బడ్జెట్ కూడా పెట్టుకొని వెళ్తావు కదా ఫలానా బడ్జెట్లో పలానా వస్తువు కొనుక్కొని వెళ్తావు కదా ఇంత బడ్జెట్ ఇన్ని వస్తువులు కొనాలని వెళ్తావు సక్సెస్ఫుల్గా అన్ని కొనుక్కొని వస్తావు ప్రార్థనకు కూడా ప్రియా సహోదరి సహోదరుడ సిద్ధపాటు కావాలి ఈరోజు రోజు దేవుడి సన్నిధిని వెళ్తున్నాను ఈ విషయం కొరకు బలంగా దేవుడి దగ్గర అడగాలి ఒకటి పెట్టుకుంటావా రెండు పెట్టుకుంటావా మూడు పెట్టుకుంటావా నీ సమయ పాలన బట్టి పెట్టుకో కానీ గందరగోళంగా ప్రార్థన ఎప్పుడు చేయకో అడుగు ఏ విషయం కొరకు అడుగుతున్నావా ఆయన దగ్గర అడుగు స్పష్టంగా ఉండాలి సూటిగా ఉండాలి సుత్తి లేకుండా ఉండాలి అంతేగాని సనుగుడు గుణుగుడుతో అడగొద్దు సందేహంతో అడగొద్దు అవిశ్వాసంతో అడగొద్దు అవిధేయతతో అడగొద్దు దేవునికి అంగీకారం లేనివి అడగొద్దు ఏది అడగాలో ఏది అడగకూడదో సిద్ధపడి వెళ్ళాలి ఇది అడిగితే ప్రభు అంగీకరిస్తాడో లేదో తెలుసుకొని వెళ్ళాలి ఏ అంశం కొరకైతే మీరు ప్రార్థన చేస్తున్నారో మీ ప్రేయర్ లిస్ట్లో లేదా మీరు ప్రేయర్ పాయింట్లో పెట్టుకున్నారో ఆ ప్రేయిర్ పాయింట్ ప్రైజింగ్ పాయింట్గా మారాలి అంటే ఆ ప్రేయర్ పాయింట్లో మీకు స్పష్టత ఉండాలి మీరు విసుగగా నిత్యము ప్రార్థన చేయండి మంచిది అయితే స్పష్టత లేని ప్రార్థనలు ఎప్పుడు చేయొద్దు మీకు ఒక స్పష్టత ఉండాలి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అంతేగాని స్పష్టత లేకుండా నోటికొచ్చింది ఏది పడితే అది చేసేసి అలా కాలయాపన చేస్తే ఏంటి నీకు ఉపయోగం రాసుకో పాయింట్స్ కూడా రాసుకో ప్రతి పాయింట్కి దేవుడు నీకు జవాబు ఇవ్వగానే టిక్ పెట్టో ఎస్ దేవునికి స్తోత్రమని రాయి అక్కడ ప్రైజింగ్ పాయింట్ అవ్వాలి నువ్వు తీసుకెళ్లే ప్రతి ప్రార్థన రిక్వెస్టు ప్రైజింగ్ పాయింట్గా మారాలి ఏదో అడావుడికి పోయి ప్రార్థన చేసుకుని వచ్చేసి ఆ ఈరోజు ప్రార్థన అయిపోయిందంటే ఏంటి ఉపయోగం నీకు ప్రార్థనలో కాలయాపన పనికిరాదు సందేహం పనికిరాదు అవిధేయత పనికిరాదు గర్వం పనికిరాదు హెచ్చులు పనికిరావు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టుకో యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు ఒక సిద్ధపాటు ఉంది ఎందుకు ఆయన ప్రార్థన చేసేవాడు హెబ్రిపత్రికలో రాయబడిన మాట ఆయన శరీరధారిగా ఉన్న కాలంలో మహారోదనతోనూ కన్నీటితోనూ తనను మరణము నుండి విడిపించగలిగిన వానికి ప్రార్థన చేశను ఆయన మరణించాడు కదండీ మరి మరణము నుండి విడిపించు వానికి ఎలా ప్రార్థన చేశాడు ఎస్ హీ వాట్స్ రిజరక్షన్ లోకం ఏమనుకుంటుందంటే చనిపోయిన వాడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు కాబట్టి ప్రభువా తండ్రి ఇదిగో ఈ మరణము నుండి రక్షించగలిగిన వాడము నీ ఒక్కడవే కాబట్టి ఆ మరణమును జయించే శక్తి నాకు ఇవ్వు అని ప్రార్థన చేశాడు ఫిబ్రవరికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచ్చినము శరీరదారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను ఆయన అంగీకరింపబడడం అంటే ఆయన ప్రార్థన అంగీకరింపబడము ఆయన కన్నీళ్లు విడిచేవాడు మహారోదనతో ప్రార్థన చేసేవాడు ఎందుకంటే తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఎందుకు ప్రార్థన చేసేవాడు యాచనలు చేసేవాడు భయభక్తులు కలిగి ఎందుకు ఉన్నాడు ఎందుకంటే ఆయన తండ్రి తనను మరణము నుండి రక్షించగలడు అని మరి ఆయన చనిపోయాడు కదా ఎస్ కానీ తిరిగి లేచాడు మరణమును జయించే శక్తి కొరకు అడిగాడు ఆయన అడిగింది ఏంటి పునరుద్ధానము స్పష్టత తన ప్రార్థనకు ఒక స్పష్టత ఉంది యేసుక్రీస్తు ప్రభువారికి ఆ స్పష్టత కలిగి ఆయన ప్రార్థన చేశాడు కాబట్టే ఆయనను తిరిగి మూడో దినమున తండ్రి లేపాడు ప్రియా సహోదరి సహోదరుడ నీ ప్రార్థన అంగీకరించబడాలి అంటే నీ ప్రార్థనలో ఒక స్పష్టత కావాలి ఏసయ్య ప్రార్థన చేసినప్పుడు నన్ను మరణండి ఆయన రక్షిస్తాడు అని నమ్మి ప్రార్థన చేశాడు అందుకే లోకంలో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు ఒక్కడ కూడా పునరుద్ధానుడే లేవలేదు కానీ ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు లేచాడు ఆయనకు వారసులమైన మనల్ని కూడా ఆయన పునరుద్ధానులుగా లేపుతాను అన్నాడు ప్రియా సహోదరి సహోదరుడ నీ ప్రార్థనకి స్పష్టత కావాలి మన ప్రార్థనకి ఒక స్పష్టత కావాలి సమయం కావాలి స్థలం కావాలి సిద్ధపాటు కావాలి సిద్ధపడి నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన గొప్ప జవాబును పొందుకుంటుంది మన ఆత్మీయ ప్రయాణం సుఖవంతంగా ముగించబడాలి అంటే మనకు సిద్ధపాటు చాలా అవసరం నువ్వు ఒక ప్రయాణం చేయడం కొరకు ఏ వస్తువులు కావాలో ప్రతిదీ కూడా సర్దుకుంటావు ఆ ప్రయాణం క్షేమంగా జరగాలి అంటే నీ ప్రార్థనకు సిద్ధపాటు కావాలి నువ్వు కేవలం ప్రార్థనకు వస్తే సరిపోదు సిద్ధపడి వస్తే దేవుడితో మాట్లాడతాడు ప్రభు నాతో మాట్లాడయ్యా అని నువ్వు సిద్ధపడి వస్తే సిద్ధపడి వచ్చిన వారితో ఆయన స్పష్టంగా మాట్లాడతాడు సూటిగా మాట్లాడతాడు అప్పుడు ఆ వాక్యము నీ హృదయ క్షేత్రాన్ని తాకిద్ది ఎండిపోయిన నీ హృదయ క్షేత్రము ఫలించడం ప్రారంభిస్తుంది ఎప్పుడూ సిద్ధపడి వచ్చినప్పుడు సిద్ధపడకుండా నువ్వు వెళితే దేవునితో మాట్లాడడం సిద్ధపాటు లేకుండా నువ్వు ప్రార్థన చేసినా ఆ ప్రార్థనలో స్పష్టత ఉండదు ఇంకోటి ఏం చెప్పనా సిద్ధపడిన వాడు ఎంత సమయంలో ప్రార్థన చేయాలి ఏ అంశాల కొరకు ప్రార్థన చేయాలో కూడా నిర్ణయించుకొని వెళ్తాడు అసలు క్రైస్తవ జీవితం అంటేనే సిద్ధపాటు దేని కొరకు సిద్ధపాటు ప్రభువుని ఎదుర్కొనుటకు సిద్ధపాటు పది మంది కన్యకలు సిద్ధపాటు కలిగిన కన్యకలే కానీ ఐదుగురే అంగీకరించబడ్డారు ఐదుగురే ప్రభుతో పాటు కొనిపోబడ్డారు మిగతా ఐదుగురు విడువ పడ్డారు ఎందుకు అంటే సిద్ధపాటులో లోపం పది మంది కూడా మంచి సిద్ధపాటు కలిగిన కన్యకలే పది మంది కూడా చివరి వరకు దేవుని కొరకు కనిపెట్టుకున్న కన్యకలే చివరిలో సిద్ధపాటు లోపం ఆ సిద్ధపాటు లోపం వల్ల వారి మీద వేయబడిన ముద్ర ఏంటో తెలుసా బుద్ధి లేని వారు అని వేయబడింది సిద్ధపాటులో లోపం ఉంటే బుద్ధి లేని వారు అవుతారు నీ ప్రార్థనకు సిద్ధపాటు ఎందుకు అవసరం నీ ప్రార్థన ఏసయ్య వచ్చి అంగీకరించి నీ ప్రార్థనకు జవాబు ఇస్తే అది బుద్ధి కలిగిన ప్రార్థన దేనికి సిద్ధపాటు నీ వ్యక్తిగత జీవితానికి మాత్రమే కాదు నీ ప్రార్థనా జీవితానికి నీ యొక్క ఆత్మీయ జీవితానికి సిద్ధపాటు చాలా అవసరం ఈ సిద్ధపాటు నీ జీవితంలో ఉంటే నీ వ్యక్తిగత జీవితాల్లో మాత్రమే కాదు లేదా నీ కుటుంబ జీవితాల్లో మాత్రమే కాదు నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా నువ్వు విజయాలు చూడటం ప్రారంభిస్తావు ప్రియా సహోదరి సహోదరుడ మనం ప్రార్థన లోకంలో ఉన్న వ్యక్తుల వలే చేస్తూ పోకూడదు యేసుక్రీస్తు ప్రభువారు మత స్వార్తలు అంటాడు విస్తారముగా మీరు ప్రార్థన చేస్తే ఒకవేళ దేవుడు వింటాడేమోనని అన్యజనుల వలే మీరు అనుకోవద్దు ఎస్ సిద్ధపడని వాడు ఏది పడితే అది చేసేస్తాడు కానీ సిద్ధపాటు ఉన్నవాడు ఏ అంశాల కొరకు ప్రార్థన చేయాలో ఆ అంశాల కొరకే ప్రార్థన చేస్తాడు సమయ పాలన లేకుండా ఉండేది క్రైస్తవ్యం కాదు క్రమానికి కర్త పరిశుద్ధాత్మ దేవుడు అని అంటాడు పౌలు గారు క్రమం లేని ప్రార్థన అంగీకరించబడదు సిద్ధపాటు లేని ప్రార్థన అంగీకరించబడదు సమయ పాలన లేని ప్రార్థన అంగీకరించబడదు ప్రియా సహోదరి సహోదరుడా సిద్ధపాటు చాలా అవసరం సిద్ధపాట్లు లోపం ఉంటే బుద్ధిహీనుడివి బుద్ధి లేని వాడివి బుద్ధి లేని దానవు అవుతావు సిద్ధపాటు ఉంటే వారు చివరి వరకు కూడా వారి కన్యత్వాన్ని కాపాడుకుంటూ వచ్చారు లోకాన్ని పాపాన్ని అవిధేయతను అజ్ఞానాన్ని మొత్తం వదిలిపెట్టి ప్రభువును వెంబడిస్తూ వచ్చారు పది మంది కూడా బుద్ధి కలిగిన కన్యకలు వారు పవిత్రంగా బ్రతికారు పరిశుద్ధంగా బ్రతికారు ప్రభు రాకడ కొరకు ఎదురు చూశారు చివరికి ప్రభు వచ్చే సమయం వరకు కూడా కనిపెట్టుకునే ఉన్నారు మెలకుగా ఉన్నారు ప్రార్థన చేస్తూ ఉన్నారు పరిశుద్ధంగా ఉన్నారు కానీ సిద్ధపాట్లు చిన్న లోపం ఇంత బ్రతుకు బ్రతికి ఏదో అంటారు కదా చివరికి బుద్ధి లేని కన్యకలు అనిపించుకున్నారు ఏ లోపం వల్ల అలా అనిపించుకున్నారు సిద్ధపాటు లేకపోవటం వలననే వారు బుద్ధి లేని కండెకలు అనిపించుకున్నారు ప్రియా సహోదరి సహోదరుడు ముగిస్తున్నాను మన కుటుంబాలలో మన వ్యక్తిగత జీవితాల్లో మన సంఘాల్లో లేదా మన సహవాసంలో గొప్ప ఉజ్జీవ జ్వాల రగులుకోవాలి అంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యం ఆ ప్రార్థనకు జవాబు రావాలి అంటే సమయం చాలా ప్రాముఖ్యం స్థలం చాలా ప్రాముఖ్యం సిద్ధపాటు ఇంకా ప్రాముఖ్యం కాబట్టి ఈరోజు నుండే నిర్ణయం తీసుకో ఏ అంశాల కొరకు నువ్వు ప్రార్థన చేయాలనుకుంటున్నావో అంశాలు సిద్ధపడు రాసిపెట్టుకో దాని కొరకు ఒక సమయాన్ని కేటాయించుకో ఒక స్థలములో తరచుగా విసుకగా ప్రార్థన చేస్తూ ఉండు ఎస్ పరలోకపు గవిని దగ్గర పరలోకపు ద్వారాన్ని తెరిచి యాకోబు మీద ఏ విధమైన వాగ్దానాలు కుమ్మరించాడో ఏ విధమైన ఆశీర్వాదాలు కుమ్మరించాడో ఆ స్థలములో నువ్వు ప్రార్థన చేస్తుండగా నా ప్రభు పరలోక ద్వారాన్ని తెరిచి నువ్వు అడిగిన వాటి కంటే ఊహించిన వాటి కంటే అత్యధికముగా నీకు ఇవ్వడం ప్రారంభిస్తాడు నీ ప్రార్థనలకు జవాబు ఇవ్వడం మాత్రమే కాదు నీ భవిష్యత్తుకు కావాల్సిన కార్యాచరణను కూడా ఆయన నీకు తెలియజేస్తాడు యాకోబు లేచిన తర్వాత దానికి పెట్టిన పేరు పరలోకపు గవిని ప్రియా సహోదరి ఈ సహోదరుడా నీవు ప్రార్థన చేస్తున్న స్థలం పరిశుద్ధ స్థలముగా మార్చబడాలి నీ ఇంట్లో ఉన్న ప్రార్థన గది ఒక పరిశుద్ధ స్థలముగా ప్రార్థనా స్థలముగా మార్చబడినప్పుడు నీ ఇంటికి ప్రభువు రావడం ప్రారంభిస్తాడు పరలోకపు గవిని ఓపెన్ చేసి నీ ఇంట్లోకి సరాసరి రావడం ప్రారంభిస్తాడు నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసినా ఆయన వింటాడు ఎక్కడ ప్రార్థన చేసినా ఆయన వింటాడు కానీ ప్రత్యేకంగా ఒక స్థలాన్ని ఒక సమయాన్ని నువ్వు కేటాయించుకుంటున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా నీవు దేవునికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావని అర్థం ఆయన రాకను నువ్వు ఆహ్వానిస్తున్నావని అర్థం నేను ఎక్కడ పడితే అక్కడ ప్రార్థన చేయడానికి ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థన చేయడానికి వ్యతిరేకం కాదు కానీ దైవికమైన ఒక క్రమశిక్షణ నీకు ఉండాలి దైవికమైన క్రమశిక్షణ నీకు ఉంది అని తెలియజేసే క్రమం ఏంటి నువ్వు ఒక స్థలం ఒక సమయం కేటాయించుకోవటం దాని కొరకు సిద్ధపడి వెళ్ళటం ఆ స్థలం చూసినా ఆ సమయం చూసినా వెంటనే నీకు ప్రార్థనా సమయము ప్రభు వచ్చే సమయం అని నువ్వు గుర్తిరగటం ఒక సమయం ఒక స్థలము నీకు ఉంటే సిద్ధపాటు ఆటోమేటిక్గా వస్తుంది అంతే సిద్ధపాటు చేసిన ప్రార్థనకి ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు నువ్వు సిద్ధపడకుండా దేవుని బలిపీటం మీద ఎలాగా బలిని అర్పించగలవు ఎస్ దాని కొరకు కట్టెలు పేర్చుకోవాలి దాని కొరకు బలిని సిద్ధపరచుకోవాలి నువ్వు బలిపీటాన్ని కట్టాలి ఇవన్నీ ఏర్పాటు చేసి నువ్వు బలి అర్పిస్తే ఆ బలి స్వీకరించబడింది ఎలియా బలి అర్పించే ముందు ఏం చేశాడు పడగొట్టబడిన బలిపీటాన్ని కట్టాడు కట్టి దహన బలిని దాని మీద పెట్టాడు తర్వాత ఆయన ప్రార్థన చేశాడు సిద్ధపాటు అవసరము అబ్రహాము కూడా బలిపీటము కట్టి దహన బలి అర్పించి ప్రార్థన చేశాడు సిద్ధపాటు నీ దహన బలి నీ ప్రార్థన బలిపీఠం మీద నీవు ఈ దహన బలి అర్పించబడాలి అంటే ఐ మీన్ నీ ప్రార్థన రిక్వెస్ట్లు అంగీకరించబడాలి అంటే ముందుగానే దహన బలిని సిద్ధం చేసుకోవాలి ముందుగానే కట్టెలు పేర్చుకోవాలి ముందుగానే ప్రార్థన బలిపీఠాన్ని కట్టి పెట్టుకోవాలి అప్పుడే నీ ప్రార్థన బలిపీఠం మీద ఆ ప్రార్థన అంగీకరించబడిద్ది ప్రార్థన ఒక ధూపం దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే నువ్వు సిద్ధపడాలి సిద్ధపడి దేవుని సన్నిధికి వెళితే ఆ ప్రార్థన ధూపం వలె సువాసన కలిగిన ధూపం వలె పై పైకి వెళ్ళి దేవుడు ఆగ్రానించి నీకు జవాబిస్తాడు రండి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి మా ప్రభువా మా దేవా విత్తబడిన వాక్యమును బట్టి మీకు స్తోత్రములు ప్రభువ ఎందరైతే సిద్ధ మనసుతో నీ సన్నిధికి వచ్చి ఈ వాక్యాన్ని విన్నారో విన్న ప్రతి ఒక్కరూ ఏసునామమున ప్రతిఫలాన్ని గాక ఇంకా నాయన ప్రార్థన గురించి ప్రార్థనలో ఉన్న గొప్పతనం గురించి ఎరుగుక ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్న బిడ్డలందరినీ ప్రార్థన కొరకు సిద్ధపరచండి పరిశుద్ధుడైన తండ్రి మా బిడ్డలందరూ కూడా సిద్ధపడి నీ సన్నిధికి వచ్చి ప్రార్థించి ప్రతిఫలాన్ని పొందుకునే కృపణ దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందే కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియా పరలోకపు తండ్రి Amen, Amen, Amen.